అయ్యయ్యో తల్లి వల్లవదేవి చూసినవా, ఐదు ఫలాలు పట్టుకో ఆరు ఫలాలు పట్టుకొని వల్లవదేవి మరి ఆ భగవంతుడు పోతే నాకు దొరకడని చెప్పి కనుకనేమి అగో ఆరు ఫలాలు తెచ్చుకొని లోగిలే బయటికి వెళ్ళిపోతాంది. రామ రామ రామన్న రామ అయ్యో రామ ఓ దేవరాజా. అయ్యా తల్లి వల్లవదేవి తన బయలు నా ఎల్లినా దేవుడా. మరి ఆ తల్లి వల్లవదేవి చూసిన తన తండ్రి నన్ను లోగిల వేడికి రాను వస్త ఉన్నదమ్మా. అయ్యా నాదరావే ఓల రాజా రామ రఘు రామ, నీకు మూడు వేల వందనాలే రామ రఘు రామ. ఓ నాదా బల రాజా, మరి దేవుని గుళ్ళ బయటికి వెళ్ళిపోయిన నాదా నాకు ఐదు కొడుకులు ఇచ్చిండు ఒక్క బిడ్డ, మరి నాకు ఆడబిడ్డ కోరని నేటికిచ్చిండయ్యా. మరి ఆ తల్లి వల్లవదేవి చూసినవా, మరి సిమ్ముల పోయి పూజ చేసింది వల్లవదేవి.
సీమకు నమస్కారం పెట్టింది.
మరి శివకు నమస్కారం పెట్టింది. సింహులు పటమారి కనుకనేమి శివతిరాజు పుట్టినా. అయ్యా రామ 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 రామ. యా ఒక్క కొడుకు పుట్టినా వల్లవదేవి, ఆ ఒక్క కొడుకు పుట్టినా కొడుకరారా కొడుక అయ్యో కొడుక శివరాజా, నీ ప్రాణాభివందనాలు అయ్యో కొడుక అయ్యో కొడుక. మరి అంత పోయి కొడుకునే రామయ్య రామ రాఘవ రాజా, తొమ్మిదేళ్ళ కొడుకురా రామయ్య రామ రాఘవ రాజా. మరి అంత పోయి కొడుకు ఇంత పోయి కొడుకు కనుకనేమి, మరి తొమ్మిదేళ్ళ కొడుకు అయ్యిండు అని చెప్పి కనుకనేమి, మరి వల్లవదేవికైనా వెనకటి కాలంలో అవో రట్ట ముంగడ పెట్టుకొని రట్ట ముడకంగా
ఓడి నడుపోడు ఉంటారా
అయ్యో రాజా రాఘవ రాజా. ఆ రవరాజు పెద్దిరాజు అయ్యో రాజా యాదవ రాజా, యా నా కొడుకు పుట్టెనే రామ రామ రాఘవ రాజా.
ఏయ్ నా కొడుకు పుట్టినా
నా కొడుకు పుట్టిన రామయ్య రామ రాఘవ రాజా. సమ్మర పడుతుంది వల్లవదేవి రాఘవ రాజా. సంతోష పడుతుంది వల్లవదేవి సంతోష పడుతుంది. మరి ఇద్దరు కొడుకులు పుట్టిరు మరి అని చెప్పి కనుకనేమి మరి ఇద్దరు కొడుకులు పనికి పోతే మరి పని కన్ను పాట కన్ను లొల్లి అయితే మరి ఇద్దరు అన్న అమ్మల ఏడిపిస్తానికి ఇంకో కొడుకు కావాలా అని యా రామ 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 రామ.
ఆ ఒక్కొక్క కొడుకుని ఓ ఓ
ఆ కొడుకు ఎల్లోక రాదు రామ రామ కొడుకు ఎల్లోక రాదు.
కొడుకా లోకరాజు
ముగ్గురు కొడుకులే రామయ్య రామ రామ రాజా. యా నేటికి అన్నది వల్లవదేవి వల్లవదేవి. ముగ్గురు కొడుకులు పుట్టినని చెప్పి కనుక సంతోషపడుతుంది సంబరపడుతుంది ఆ తల్లి వల్లవా.
ఓ పిల్లగా, మరి పెద్ద కొడుకు ఎట్లా పుట్టిండు?
ఓ ఆ
పెద్ద కొడుకు సీమకు నమస్కారం పెట్టి సీమలకు సేవ చేసింది.
ఆ
మరి పెద్ద కొడుకు సింహద్రిరాజు పుట్టిండు. మరి నడిపోడు కనుక పెద్దిరాజు మరి గుమ్మల పూజలు చేసి అడవిలో పెద్ద పులి నమస్కారం పెడితే అడవిలో పెద్ద పులి అవతారం మార్చుకొని కనుక నడిపోడు కనుక గుడిగల పెద్దరాజు అటువంటి కనుక ధర్మదాత. మరి అన్నదమ్ముల మీద ఆచారంగా లోడు చెల్లెల మీద చెవగా లోడు కనుక నడిపోడు పుట్టిండు.
అరే రే రే ఆ
మరి మూడోవాడు మరి విర్రరాలు సేవలు చేసి ఎంపచెట్టకు నమస్కారం పెడితే మరి ఎర్రరాలు అవతారం మార్చుకొని కనుక మూడో కొడుకు విరలోకి రాజు పుట్టిండు.
ఆ జన్మనిచ్చిండు.
మరి ముగ్గురు కొడుకులు పుట్టింది.
ఆ ఆ ఏనట
మరి నాలుగోవాడు ఈయనెట్ట పుట్టిండు? మరి నల్లరాలకు సేవలు చేసి మరి నందికి నమస్కారం పెడితే మరి నరనాలు అవతారం మార్చుకుని కనుక నంది అవతారం మార్చుకొని మరి నాలుగో కొడుకు నల్లోకి రాజు కొడుకు పుట్టిండాట.
ఆ ఆ ఏయ్
మరి నలుగురు కొడుకులు ఉన్నది ఆ తల్లి వల్లవదేవి. మరి చిన్నవాడు వడవాడి పోలు రాజు చిలకల పోలు రాజు నేడుకున్నాడైనా ఆవన్న పుట్టి ఆవుల పోలు రాదు, గోవన్న పుట్టి గోవుల పోలు రాదు,
ఓరి మరి ఆగన్న పుట్టిండు ఆవుల పోలరాదు, గోగన్న పుట్టిండు గోవుల పోలరాదు.
గోవుల పోలు రాదు.
అయ్యో దేవుడా అని చెప్పి కనుక ఏమి మరి ఎన్ని సేవలు చేసింది తల్లి వల్లవా.
అయ్యో తొండై వల్లవదేవి తొమ్మిది రోజులు పూజ చేసింది కొడుకు ఏ బట్టి. మరి పామై వల్లవ పది రోజులు పూజ చేసింది. మరి పామై వల్లవదేవి పది రోజులు పూజ చేస్తే ఓ రాజా నా కొడుకు పుట్టిండు కానీ తల్లి గర్భాల కొడుకు పుట్టలేదు. అగో తొండై వల్లవదేవి తొమ్మిది రోజులు పూజ చేస్తే ఓ రాజాన పాండవ శకుండు పుట్టిండు కానీ తల్లి గర్భాల కొడుకు పుట్టలేదు. ఓ భగవంత, మరి నా కొడుకు పుట్టలేడు అని చెప్పి కనుకనే వల్లవదేవి ఓ అని వల్లవదేవి వలపోత ఉన్నది. అయ్యో దేవుడా దేవుడా లోకాల శంకరా నీవు దేవుడు దేవుడు దేవుడా.
దేవుడా
అయ్యో వల్లవదేవి పామై వల్లవ పది రోజులు పూయి ఎత్తే గర్వాన కొడుకు పుట్టలేదు రంగము. దేవుడో దేవుడా. అయ్యో దేవుడా భగవంతా, తొమ్మిది రోజులు మా తల్లి వల్లవదేవి తొండయి వల్లవ్వ సేవలు చేసింది.
దూరం దూరం అట్లా.
తల్లి కర్మలా కొడుకు పుట్టలేదు రా. అయ్యో దేవుడు భగవంతో నీవు. ఏ రాఘవ, మరి తల్లి వల్లవ దేవి నేను చెల్లిపోయే పంత ఉందా అని చెప్పి అనుకనేమి మతిలోంగా తల్లి మరి ఇసర పడుతుంది రావో వల్లవో దేవుడో దేవుడా. ఆగై ఊదిచ్చిన అరవై రోజులకు మరి తల్లి గర్వాన కొడుకు ఊడతాడు రా దేవుడు భగవంతో. దేవుడు.